ఎక్స్ప్రెస్ న్యూస్కి స్వాగతం సంఘారెడ్డి రాజంపేటలో శ్రీగాలి పోచమ్మదేవి ఆలయ జీర్ణోద్ధారణ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిపారు సంఘారెడ్డి పట్టణంలోని రాజంపేటలో శ్రీగాలి పోచమ్మదేవి ఆలయం జీర్ణోద్ధారణ విగ్రహ ప్రతిష్టాపనతో పాటు నాగులదేవి దేవతల విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా జరిగింది ఇటు ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా గణపతి ఆహ్వానం స్వస్తి పుణ్యవచనం అఖండ దీపారాధన పృద్వీకులకు వరణి సన్మానం మరియు దేవత మూర్తులకు జలాదివాసం ఫలదివాసం ధన్య దివాసం పుష్పదివాసం సాయ దివాసం ప్రతిష్ట కార్యక్రమం రాజంపేట అర్చకులు కేసరినాథ్ జోసి బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు ఇటీ కార్యక్రమానికి అతిథులుగా టీజీఐఐసి చైర్మన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి సదాశివపేట మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతగోపాల్ గోపాల్ బీఆర్ఎస్ నాయకులు చింత సాయినాథ్ రాజంపేట గాలిపోచమ్మ ఆలయ స్థల దాత కుటుంబ సభ్యులు టేకుల అశోక్ పటేల్ ఆలయ భక్తి బృందం విఠల్ రెడ్డి టేకుల భూపాల్ ఆనంద్ పూజారి ప్రభాకర్ సుప్పల శ్రీనివాస్ సత్యనారాయణ మార్కెట్ కమిటీ డైరెక్టర్ కె శ్రీనివాస్ మున్సిపల్ కౌన్సిలర్ ఉదయశ్రీ స్థానిక నాయకులు ప్రభు గౌడ్ లక్ష్మణ్ రాజు శ్రీధర్ మహేంద్ర రాజు నాగరం సంతోష్ జయరాజు కృష్ణ సునీల్ మహిళలు యువత తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని గాలిపోచమ్మ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు కార్తీక శుద్ధ దశమి శనివారం మంగవాసరం ఈరోజు రాజంపేట గ్రామంలో రాజంపేట ఒక ఆవరణలో గాలి పోచమ్మ తర్వాత నాగదేవత విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము జ జరపడము నిశ్చయం చేయడనేది ఈరోజు జరిగినది ఈ యొక్క అతి పుణ్యమైన కార్యము మా రాజంపేటలో అయినందుకు రాజంపేట గ్రామస్తులు గాలిపోచమ్మ దేవి ఆలయ భక్త బృందము నగరవాసులు పట్టణవాసులు అందరికీ చాలా చాలా నమస్కారాలు ధన్యవాదాలు ఈ యొక్క కార్యక్రమము రాజంపేట పంతుల గారి ఆధ్వర్యంలో శ్రీ బ్రహ్మశ్రీ కేశవర్నాథ్ జోషి వారి పుత్రుడు రాజరాజేశ్వర జోషి సోమేశ్వర్ జోషి దాని తర్వాత మా గురువులైన శ్రీనివాస్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో వేదమంత్రద ఉచ్చారణలతో విగ్రహాలకు గణపతి పూజ స్వస్తి పుణ్యావచనం అఖండ దీపారాధనం తర్వాత విగ్రహాలకు జలాదివాసము ధానాధివాసము పుష్పాదివాసం ఈ కార్యక్రమాలు కార్యక్రమాలనేవి అన్ని విధముల చేసి శతభిషా నక్షత్రయుక్త అభిచిత లగ్నంలో అమ్మవారికి ఒకటి గంటల యాభై ఐదు నిమిషములకు గాలి నగర్ కాలనీ అనగా రాజంపేట గ్రామం గ్రామ భక్తులు గ్రామ ప్రజలు వాళ్ళందరి సహాయ సహకారంతో ప్రతిష్ట చేసి ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం ఈ రాజంపేటలో అయినందుకు చాలా నేను ధన్యవాడుతున్నాను నా జీవితం కూడా చాలా ధన్యవాదం సర్వే రాజంపేట గాలిపోచమ్మ ఆలయము అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది గతంలో ఈ ఆలయాన్ని కేకుల అశోక్ గారి అమ్మమ్మైన ఇష్టమ్మ గారి వాళ్ళ తేట్లవారి వారి ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారిని ప్రశ్ని అప్పు అప్పట్లో ప్రతిష్ఠించినారు ఆలయము చాలా వంద సంవత్సరాలు దాటినది కాబట్టి కొంచెము కూలడం వలన ఈరోజు అందరూ రాజంపేట గ్రామ ప్రజలు అందరి సహక సహకారాలతో ఈరోజు ఆలయం కట్టడం కట్టడము మరియు అమ్మవారిని నూతన అమ్మవారిని తెచ్చి ప్రతిష్ఠ వేద బ్రహ్మలచే ప్రతిష్ఠించడం కూడా జరిగింది ఇటు కార్యక్రమానికి టేకుల అశోక్ మరియు టేకుల ఆనందు టేకుల దశరథ వారి కుమారులు టేకుల నర్సింహులు గారు వారి కుమారులు భూపాల్ గారు టేకుల భూపాల్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ముఖ్యంగా ఇటు కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి శ్రీ విఠల రెడ్డి గారికి మరియు కల్వెంల శ్రీనివాస్ గారు ముందుగా వీళ్ళు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడానికి సంకల్పించి గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం వలన అందరూ పాల్గొని వడ్డే జయరాములు గారు పూజ ప్రభాకర్ గారు మరియు ఇటు కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గారు అయినట్టు సతీమణి గారు విచ్చేసి వాళ్ళ యొక్క కూడా సహా సహాయ సహకారాలు పట్టణ వాసుల సహాయ సహకారాలు గారు అందరి సహాయ సహకారాలు తీసుకొని రాజు గారు కంబాలపల్లి శ్రీనివాస్ గారు ఇంకా అందరి సహాయ సహకారాలు తీసుకొని వారు ఈరోజు ఆలయాన్ని మరియు పేరు పేరు అందరూ అందరి పేర్లు ఒక్కొక్క పేరు చెప్పకుండా అందరూ సహాయ సహకారాలు అందించడం వలన వారికి ఈరోజు ఈ అమ్మవారి యొక్క కార్యక్రమము అమ్మవారిని ప్రతిష్ఠించడం సక్సెస్ఫుల్గా చేసినందుకు గ్రామ ప్రజలకు పట్టణ వాసులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గాలిపోచమ్మ జై గాలిపోచమ్మ అదేవిధంగా నాగదేవత ఆలయ పునర్ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా జరిగింది మరి రాజంపేట మరి పంతులు గారు కేశనాథ్ జోషి గారి ముందు ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమము మరి ఆగమశాస్త్రం ప్రకారము పునరుత్పతి స్థాపన జరిగింది మరి ఈ ఈనాటి కార్యక్రమానికి యువత మహిళలు గ్రామ పెద్దలందరూ పాల్గొని ఈనాటి కార్యక్రమాన్ని వైభవంగా జరుపుకోవడం జరిగింది కాబట్టి మరి ఇదే విధంగా గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కృషి చేసి మరి ఆలయ అభివృద్ధితో పాటు గ్రామం కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరి యొక్క భాగస్వామ్యము ఈనాటి మహతార కార్యక్రమం ఉంది కాబట్టి మరి ఆలయానికి మరి పునరుద్ధరణ కౌరవ కోసం ముందుకొచ్చిన విఠల రెడ్డి గారికి పూజారి ప్రభాకర్ గారికి వడ్డే జయరాజ్ గారికి జయరామ్ గారికి మిగతా అశోక్ పటేల్ గారికి అదేవిధంగా భూపాల్ పటేల్ గారికి శ్రీనివాస్ గారికి సత్యనారాయణ గారికి మిగతా పెద్దలందరికీ మరి మా రాజన్న రాజన్న గారికి అందరికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా సమిష్టిగా గ్రామ అభివృద్ధికి అందరూ కృషి చేయాలని తప్పకుండా ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై గాలిపోమ్మ ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం గాలిపో ఆలయాన్ని వంశీయులు నిర్మించడం జరిగింది దానిని పునర్ ప్రతిష్టాపన గురించి ఎంతోమంది పెద్దలు విట్టలేరెడ్డి గారు కానీ శ్రీనివాస్ గారు కానీ మరి పూజారి ప్రభాకరణ కానీ ఇక్కడ కార్యనిర్వహణ ఎంతోమంది పెద్దలు అందరూ కలిసి మరి పునర్ప్రతిష్టాపన వేద మంత్రోచ్చారణ ఉద్యోగం ఆచరించి అన్ని విధాలుగా మరి మహిళలు పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని మరి గాలిపోచమ్మ ఆలయాన్ని పునర్ప్రతిష్టాపన నిర్వహించినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరు భక్తులకు కూడా మరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తూ జై గాలిపో